కానీ ఇది భోజనం చేసే టైం ఇప్పటికే దాటిపోయింది. సో మనం కొంచెం ఈ ఒక్కరోజు నేను ఖచ్చితంగా పది నిమిషాల కంటే తక్కువ సమయం తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాను. నేను మొదటిగా దేవుని పరిచర్యలో పరిశుద్ధాత్మ నడిపింపులో తన మహిమ కొరకు దేవుడు సహాయకుడై ఇన్ని చక్కని పాటలు వ్రాయించి ఆయన పరిచర్యలో తన తలాంతు చేత వాడుకుంటున్న దైవజనులు బాబురావు గారిని మరొకసారి దేవుని తోటలో తన జత పని వానిగా ఆయన సేవకులో ఆయన సేవలో ఒక సేవకుడిగా నేను అభినందిస్తూ ఉన్నాను. పాటలు రాయటం అంటే సామాన్యమైన విషయం కాదు. ఇప్పటికి దేవుని సంఘ పరిచర్యలో నేను ఇరవై ఆరో సంవత్సరంలో ఉన్నా సంఘ పరిచర్య. అంతకుముందు నేను ఓఎంలో చేసిన, అంతకుముందు బైబిల్ కాలేజ్ తరఫున చేసిన సంఘ పరిచర్యలోనికి వచ్చి ఇరవై ఆరో సంవత్సరం ఇదే. ఇప్పటి వరకు ఒక్క పాట రాయలే నేను. ఎవరన్నా రాసిన పాట పాడాలన్నా రాగం నాకు ఇష్టం వచ్చినట్టు వెళ్తుంది కానీ అంతే కదా. కానీ దేవుడు అనతి కాలంలోనే ఈ బుక్లో చూస్తే ఇంచుమించు యాభై నాలుగు పాటలు ప్రింట్ అయ్యి ఉన్నాయి. ఇంకా ప్రింట్ కాని పాటలు ఎన్ని ఉన్నాయో, కొన్ని ఆల్బమ్స్ అయినాయి. పరిశుద్ధ గ్రంథంలో ప్రవక్త అయినటువంటి జెకర్యా గారి చేత రాయబడిన గ్రంథం రెండవ అధ్యాయం పదవ వచనంలో ఒక మాట ఉంటుంది, చదవండి త్వరగా బైబిల్లో ఉన్నటువంటి వారు.
సీయోను నివాసులారా,
సీయోను నివాసులారా, నేను వచ్చి
నేను వచ్చి మీ మధ్యన నివాసము చేతును.
మీ మధ్యను నివాసము చేతును, సంతోషముగా నుండి పాటలు పాడుడి, ఇదే యెహోవా వాక్కు.
సంతోషముగా నుండి పాటలు పాడుడి. ఇదే యెహోవా వాక్కు. ఆ దినమున.
చాలండి. బబులోను దేశంలో ఉన్నటువంటి దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలు చెరకాలం అయిపోయింది. తిరిగి మరలా వారి కొరకు ఏర్పాటు చేయబడిన వాగ్దాత దేశమైన యెరూషలేమునకు ప్రయాణం చేయడానికి దేవుడు మార్గాలు సుగమము చేశారు. డెబ్బై సంవత్సరాలు అక్కడ ఉన్నటువంటి ఈ ఇశ్రాయేలు ప్రజలు అక్కడ జీవితాలకు నేటి దినపు క్రైస్తవులు గత అనుభవాలకు ఎలా అలవాటు అయిపోయారో ఆనాటి వాగ్దాత జనాంగమైన ఇశ్రాయేలు ప్రజలు బబులోనులోనికి అలవాటు అయిపోయారు, లోకంలో కలిసిపోయారు.
దేవుడు తన ఒక సేవకుడు పంపించాడు. ఆయన పేరే ప్రవక్త అయినటువంటి జెకర్యా గారు. ఈయన ద్వారా దేవుడు వారితో మాట్లాడుతుంటాడు, ఇశ్రాయేలులారా,
సీయోను నివాసులారా,
మీరు బబులోనులో నివాసం చేస్తున్నారు, మీరు బబులోనులను విడిచిపెట్టి మీరు బయటకు రండి అని చెప్తూ వారితో ఒక మాట జ్ఞాపకం చేస్తున్నాడు. ఏమంటున్నాడంటే, నేను వచ్చి మీ మధ్య నివాసము చేతును గనక ఏం చేయాలంటే మీరు సంతోషముగా ఉండి పాటలు పాడండి.
సంతోషముగా పాటలు పాడు.
చాలాసార్లు దేవుని వాక్యాన్ని ఈనాటి క్రైస్తవ సమాజం వాక్యానుసారముగా అర్థం చేసుకోలేక అపార్థం చేసుకున్నారు. ఈ వాక్యములో ఈ వచనములో చదివినటువంటి మాట చొప్పున దేవుడు వచ్చి నేను వచ్చాను గనక పాటలు పాడమన్నాడా? మీరు పాటలు పాడండి నేను వస్తానన్నాడా? ఏమన్నాడండి? మీరు పాడితే నేను వస్తాను మీ మధ్యలోనికి అని చెప్పాడా? ఏం చెప్పాడు మరి ఆయన? నేను వచ్చి మీ మధ్య నివాసము చేస్తూ ఉన్నాను గనుక ఏం చేయాలంట? అంటే దేవుడు నివాసము చేసే చోట ఏముండాలి? ఎందుకొరకు తెలుసా? క్రైస్తవ సమాజంలోనే కాదు, లోకములోనే సంగీతములకు పుట్టినిల్లు ఎక్కడండి? అసలు ఈ మాటలో మనం జ్ఞాపకం చేసుకుంటే పాట అనేటువంటి మాటకు గ్రీకు భాషలో రనాన్ అని అన్నారు. దానికి ఒక భావం ఏంటో తెలుసా? గొప్ప శబ్దం అంట. అందుకే సంగీతానికి ఏ భాష లేదు. సంగీతానికి భాష ఏమి కాకపోతే మన భాషలో సంగీతాన్ని మనకు అర్థం అవటం కోసం అన్వయించుకుంటున్నాము తప్ప సంగీతానికి భాష ఏం లేదు. ఇది లోకంలో మనుషుల యొక్క ఊహల్లో నుండి ఉద్భవించిందేం కాదు. ఎందుకంటే మనకు తెలుసు, దేవుని వాక్యంలో రాయబడుతుంది, మన దేవుడు స్తుతి సింహాసనాసీనుడైనటువంటి దేవుడు, పరలోకంలోనే పుట్టింది ఇది. కాకపోతే ఈరోజు లోకంలో కూడా చాలా ఆ పరికరాలు లేక తలాంతులు మంచి కొరకుతో కూడా చెడు కొరకు ఎలా వాడబడుతుందో సంగీతం ఈ రోజున ఒక విధంగా చెప్పాలంటే పరలోకంలో పుట్టింది అయినా పడద్రోయబడినటువంటి వాడు ఏం చేశాడంటే అనేకులను పడగొట్టడానికి తనకున్న తలాంతును లోకంలో కూడా అనేకుల మనసులో చొచ్చించి ఆ సంగీతపు అనుభవాన్ని, అంటే దేవునిని స్తుతించడానికి ఏర్పాటు చేయబడిన దాన్ని లోకంలో ఆ వెర్రి వింతలుగా వేయటానికి ఉపయోగిస్తూ ఉన్నాడు.
కానీ దేవుని యొక్క ఉద్దేశం ఏంటి అని అంటే మనం చాలా తేటతెల్లగా జ్ఞాపకం చేయబడుతున్నాయి. ఆయన వచ్చి నివాసం చేస్తున్నప్పుడు, ఆయన సన్నిధి మనతో కూడా ఉన్నప్పుడు చేయవలసిన పని ఏంటో తెలుసా? మనం పాడి ప్రభును ఎందుకొరకు అని అంటే కీర్తన గ్రంథములో ఎనభై ఏడవ కీర్తన ఏడవ వాక్య భాగాన్ని చదువుకుంటే అక్కడ రాయబడుతుంటది. త్వరగా చదవాలి. కీర్తన గ్రంథం.
పాటలు పాడుచు వాయిద్యములు వాయించుచు
పాటలు పాడుచు వాయిద్యములు వాయించుచు మా ఓటలన్నీ
మా ఊటలన్నయు నీ యందే ఉన్నవని
నీ అందే. జాగ్రత్త, మా రూట్స్ అంటే వేరులు లేక ఓటలు ఎక్కడున్నాయంట?
దేవుని యందే.
ఇప్పుడు దేవుని యందు ఉన్నటువంటి వారు దేవునితో కూడా ఉన్నారు గనుక. ఎందుకంటే దాని ముందు చరణం కూడా చదువుకుంటే అక్కడ రాయబడుతుంది,
యెహోవా.
ఎవరైతే ఆయన జనముల సంఖ్య వ్రాయించినప్పుడు వీరు అక్కడ అంటే దేవునిలో జన్మించారని రాయబడుతుంది. ఆ ప్రజలను గురించి జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఈ మంచి అనుభవం దేవుడిచ్చాడు. ఏసన్న గారు పాటలు రాశారు, మాసిలమణి గారు పాటలు రాశారు, పురుషోత్తం చౌదరి గారు పాటలు రాశారు. ఇప్పటికీ కూడా చాలామంది కదా పేరెన్నిక కలిగిన వారు, పేరెన్నిక లేని వారు ఎన్నో పాటలు రాస్తూ ఉన్నారు. కానీ మొత్తం పాటల సారాంశం ఒకటే, ఎవరు రాసినా సరే. ప్రకటన ప్రత్యక్షతలో పదిహేనవ అధ్యాయములో నాలుగో వచనంలో చదువుకుంటాం కదా, అక్కడ రెండే రెండు పాటలు కనబడుతాయి. ఒకటి మోషే కీర్తన, రెండు ఇది పాత నిబంధనకు క్రొత్త నిబంధన. మోషే కీర్తనలన్నీ కూడా పాత నిబంధనకు సంబంధించినవి. గొర్రె పిల్ల ఎవరమ్మా అంటే మన పాటలు దేవునికి మహిమకరముగా ఉండాలి. దైవజనులు సాక్ష్యం చెప్పారు, మా నాయనమ్మ గారు పాట విని అని అన్నారు కదా. కాబట్టి పాటలకు క్రైస్తవ సమాజంలో చాలా ప్రాధాన్యత ఉంది, చాలా ప్రాముఖ్యత ఉంది. పాపం అయ్యగారు విసన్నపేట మొత్తాన్ని తీసుకెళ్తానన్నారు. నా బాధ అయ్యగారికి ఏం తెలుసు పాపం, తీసుకెళ్తే కానీ అయ్యగారికి తెలిసిద్ది, మా వాడి సంగతి తెలియదు. ఒక పల్లవి చరణం బాటంతో వచ్చి లైన్లో నిలబడుతూ ఉంటారు అయ్యగారు. మీరు పెట్టాలనుకుంటే రాత్రి కచేరీ పెడితేనే రావిచర్లోనే పిలవండి. అది రాత్రి అంతా ఎవరు నొద్దన్నా ఊరుకునే ప్రసక్తి లేదు. ఆ తెల్లారిపోతున్న మళ్ళీ మిమ్మల్ని అంటారు అయ్యగారు ముఖముఖాలు చూసి పాటలు ఇచ్చాడని. ఎన్నో అనుకున్నారు ఇందులో. అంత కృప దేవుడు మనకిచ్చిన చేతులైతే దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. ఆ కృపే కాదు, ఇప్పుడు నేర్చుకోవాల్సిన పాటలు ఎన్ని ఉన్నాయి? ఇన్ని పాటలు కూడా స్థానికంగానే కదా మనలో నుండే వ్రాయించిన అనుభవం ఉంది. అందును బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాను. దైవజనులను ఇంకా దీవించి పరిచర్యలో ఘనముగా వాడుకొనుగాక. ఆమేన్.